కరపత్రాల ఆవిష్కరణ పెట్టు. ఆయన చేతిలో కూడా ఒకటి. ఓకేనా?
నిండుగుందా?
నిండుగా ఉంది, కరెక్ట్గా ఉంది.
మాదిగ రిజర్వేషన్ పోరాట వర్ధిల్లాలి మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి.
అది చేస్తుంది.
జోహార్ మాదిగ అమర వీరులకు. జోహార్ మాదిగ అమర వీరులకు. జయప్రదం చేయండి జూలై 7న ఒంగోలులో జరుగు మాదిగ మహామేళాను. జయప్రదం చేయండి జూలై 7న ఒంగోలులో జరుగు మాదిగ మహామేళాను. జయప్రదం చేయండి జూలై 7న ఒంగోలు. జయప్రదం చేయండి జూలై 7న ఒంగోలులో జరుగు మాదిగ మహామేళాను. వర్ధిల్లాలి మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి. వర్ధిల్లాలి మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి. జోహార్. జోహార్ మాదిగ అమర వీరులకు. ఎస్సీ రిజర్వేషన్లను ఏబీసీడీలుగా వర్గీకరించాలని ఇదే గడ్డ మీద 1994 జూలై 7న మాదిగ రిజర్వేషన్ పోరాట సమితిని ఉద్యమ సంస్థను ఏర్పాటు చేసుకొని దాదాపు 30 సంవత్సరాల సుదీర్ఘ పోరాటం కొనసాగిన విషయం ఈ దేశ ప్రజలందరికీ తెలిసిందే. 94లో ఎంఆర్పీఎస్ ఉద్యమం మొదలైతే అప్పటి ప్రభుత్వం 97కే ఎస్సీ వర్గీకరణ జీవోని 68, 69 రూపంలో ఇవ్వడం జరిగింది. ఆ జీవో మీద సోదరులు హైకోర్టును ఆశ్రయించడం, హైకోర్టు రద్దు చేయడంతో రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఆనాడు ఉండబడిన చంద్రబాబు నాయుడు ప్రభుత్వం గవర్నర్ ఆర్డినెన్స్ వేసి ఆర్డినెన్స్కి రాష్ట్రపతి ఆమోదంతో 1999 నుండి 2004 వరకు వర్గీకరణ అమలైన విషయం గుర్తు చేస్తా ఉన్నాం. 2004లో మరలా సుప్రీంకోర్టు భారత రాజ్యాంగంలోని 360 అధికరణ ప్రకారం ఎస్సీలో కానీ ఎస్టీలో కానీ కొన్ని కులాలను కలపాలన్న తీసిన అధికారం రాష్ట్రాలకు లేదు అని పార్లమెంటులో చట్టం చేయాలని చెప్పని ఎస్సీ వర్గీకరణని 2004 నవంబర్ 5న రద్దు చేయడం జరిగింది. అక్కడి నుండి దాదాపు 2 దశాబ్దాల పాటు పార్లమెంటులో చట్టం చేయాలని పోరాటం చేయడం జరుగుతూ ఉంది. కానీ ఆంధ్రప్రదేశ్ ఎస్సీ వర్గీకరణ రద్దయిన వెంటనే అప్పటికే పంజాబ్లో అమలు జరుగుతున్నటువంటి ఎస్సీ వర్గీకరణ కూడా రద్దు కావడం, కానీ పంజాబ్ ప్రభుత్వం వర్గీకరణకు అనుకూలంగా హైకోర్టుకు వెళ్ళడం, హైకోర్టు రద్దు చేస్తే దాని మీద మళ్ళీ సుప్రీంకోర్టుకు వెళ్ళడం, సుప్రీంకోర్టులో దాదాపు 2011 నుంచి నేటి వరకు దశాబ్దాల కాలం పాటు ఎస్సీ వర్గీకరణ న్యాయ పోరాటం కొనసాగించిన విషయం గుర్తు చేస్తా ఉన్నాం. పంజాబ్లో పంజాబ్ ప్రభుత్వం సుప్రీంకోర్టులో చేసినటువంటి న్యాయ పోరాట ఫలితంగా 2024 ఆగస్టు 1న ఎస్సీ వర్గీకరణ రాష్ట్రాలు అమలు చేసుకోవచ్చని చెప్పని సుప్రీంకోర్టు తీర్పు రావడం, ఆ తీర్పు వచ్చిన వెంటనే రెండు రాష్ట్ర ప్రభుత్వాలు ఎస్సీ వర్గీకరణ మీద సానుకూలంగా స్పందించి తెలంగాణ రాష్ట్రంలో చట్టం చేయడం, ఆంధ్రప్రదేశ్లో ఆర్డినెన్స్ చేసిన సందర్భంలో ఎస్సీ వర్గీకరణ కావాలని ఆంధ్రప్రదేశ్లోను తెలంగాణలో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉండబడినటువంటి మాదిగలు 30 సంవత్సరాలుగా తమ ఆశని, ఆకాంక్షని సుదీర్ఘ లక్ష్యంగా మార్చుకొని నడిపినటువంటి పోరాట ఫలితం ఈరోజు ఎస్సీ వర్గీకరణ అమలవుతున్న సందర్భంలో రెండు రాష్ట్ర ప్రభుత్వాలకు ధన్యవాదాలు తెలియజేస్తూ జూలై 7వ తారీఖున మాదిగ మహామేళాను ఈదుమూడి ఎంఆర్పిఎస్ ఉద్యమ పురిటిగడ్డ ఈదుమూడి కేంద్రాన్ని సందర్శించుకుంటూ ఒంగోలు గడ్డ మీద మాదిగ మహామేళా నిర్వహించుకోవడం జరుగుతుంది. ఆ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని చెప్పని సవినయంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఉండబడినటువంటి ప్రతి మాదిగ బిడ్డ మాదిగనే చెప్పుకోవడానికి ఆత్మగౌరవాన్ని ఇచ్చిన గడ్డ, మాదిగని చెప్పుకోవడంతో పాటు ధైర్యంగా ఈరోజు రోడ్డు మీదకి వచ్చి ఆత్మగౌరవాన్ని సాధించుకుని అందుకు చిహ్నంగా ఈ రోజు ఈదుమూడి గడ్డ మీద నిలబెట్టినటువంటి మాదిగ ఆత్మగౌరవ చిహ్నం సాక్షిగా అందరినీ ఆహ్వానిస్తా ఉన్నాం. ఈ రాష్ట్రంలో ఉండబడే మాదిగ మహిళలతో పాటు ప్రజలు, విద్యావంతులు, మేధావులు, యువకులతో పాటు ప్రజాస్వామికవాదులు, మానవతావాదులు, మేధావులందరూ కూడా పాల్గొని జూలై 7 జరిగేటువంటి మాదిగ మహామేళాన్ని జయప్రదం చేయాల్సిందిగా పిలుపునిస్తున్నాం.